This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mahabubnagar Z P సీఈఓగా ఆయన అందించిన సేవలు ఏంటి అనేది మన స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఉమ్మడి మహబూబ్ నగర్ జెడ్పీసీఓగా నా గ్రామం కూడా అందులోనే వస్తుంది, నా మండలం కూడా అందులో అందులోనే వస్తుంది. పుట్టినటువంటి గ్రామము, పుట్టినటువంటి అది నా సొంత గ్రామం అందులోనే వస్తుంది కాబట్టి మరి దానికి ఎక్కువగా పనిచేసేటటువంటి అవకాశం నాకు లభించింది. అప్పుడు ఉండేటటువంటి చైర్మన్ గారు అయినటువంటి బండారు భాస్కర్ గారు చైర్మన్ ఉంటే నేను సీఈఓగా ఛార్జ్ తీసుకొని అక్కడ అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు శ్రీదేవి గారు ప్రతి టాస్క్ కూడా నాకు అప్పజెప్పేది. మరి ఆ టాస్క్ను పూర్తి స్థాయిలో మేము చేసేది. మరి అప్పుడున్నటువంటి ఆ పరిస్థితిలో రిమార్కబుల్ వర్క్ ఏంది అంటున్నంటే స్వచ్ఛ భారత్ కింద అప్పుడు స్వచ్ఛ భారత్ అనేటటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ల్యాబొరేటరీస్ను కట్టియడం, తర్వాత గ్రామాలను స్వచ్ఛంగా ఉంచడం అనేటటువంటి ప్రోగ్రాం కొత్తగా వచ్చినటువంటి సందర్భం. దాంట్లో నేను రెండు మండలాలను దత్తత తీసుకోవడం జరిగింది. అంటే ఆదర్శంగా తీర్చిదిద్దాలని దత్తత తీసుకోవడం జరిగింది. ఒకటి షాద్నగర్ మండలం, రెండోది కిలాగన్పూర్ మండలం, నా సొంత మండలం తీసుకోవడం జరిగింది. అక్కడ ఆరు వేల ఏడు వందల మరుగుదొడ్లను అన్ని గ్రామాలలో ఆరు వేల ఏడు వందల గ్రామాలను ఆ గ్రామ ప్రతి గ్రామంలో కూడా మరుగుదొడ్లు కట్టిస్తూ మొత్తం మండలానికి ఆరు వేల ఏడు వందల మరుగుదొడ్లను కట్టించడం జరిగింది. తద్వారా మరి జాతీయ స్థాయిలో అవార్డు అందుకోవడం అనేది జరిగింది. ప్రధానమంత్రి చేత ఇరవై ఐదు లక్షల నగదు ఆ గ్రా ఆ మండలానికి కేటాయిస్తూ మరి ఆదర్శ మండలంగా అన్ని జిల్లా ఈ జిల్లాల ఈ రాష్ట్రంలో మొట్టమొదటి మండలంగా ఆదర్శ మండలంగా తీర్చిదిద్దడం అనేది జరిగింది. ఇది అంతా కూడా ప్రజాప్రతినిధులకు ఇచ్చేటటువంటి అవార్డు కాబట్టి మండల్ ఎంపీపీ గారికి, తర్వాత జడ్పీ చైర్మన్ గారికి ఇవ్వడం అనేది జరిగింది. దానికి పూర్తి స్థాయిలో ఆ తర్వాత నేను వాటిని రిసీవ్ చేసుకోవడం అనేది జరిగింది. జడ్పీసీఓగా దాదాపుగా మూడు సంవత్సరాలు పనిచేయడం నాకు చాలా నిజంగా కూడా ఈ అవకాశం చాలామందికి రారు. చదువుకున్న బడిలో చదువు చెప్పడం, చదువుకున్న కాలేజీలో చదువు చెప్పడం, చదువుకున్నటువంటి విలేజ్కి ఒక ఎంఆర్ఓగా పనిచేసే అవకాశం, ఒక సీఈఓగా పనిచేసే అవకాశం, ఒక ఆర్డీఓగా పనిచేసే అవకాశం, మరి ఇన్ఛార్జ్ డిఆర్ఓగా పనిచేసేటటువంటి అవకాశం, మరి డిఎస్ఓగా పనిచేసే అవకాశం, డిఎం సివిల్ సప్లైగా పనిచేసేటటువంటి అవకాశం, ఇవన్నీ కూడా నా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఇన్ని పోస్టులు చేసేటటువంటి అవకాశం నిజంగా రావడం అనేది భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా భావిస్తాను. మహబూబ్ నగర్ ఆర్డీఓగా ఉన్న, వనపర్తి ఆర్డీఓగా ఇన్ఛార్జిగా అప్పుడప్పుడు ఉన్నాను. వనపర్తి తర్వాత గద్వాల కూడా ఇన్ఛార్జ్ ఆర్డీఓగా పనిచేయడం అనేది జరిగింది. అంటే మహబూబ్ నగర్ జిల్లా ఆర్డీఓగా నేను దాదాపుగా ఆర్ఓఆర్ కేసులు కానీ, తర్వాత టెనెన్సీ కేసులు కానీ, ప్రజా సమస్యలకు సంబంధించినటువంటి కేసులను దాదాపుగా ఐదు వందల కేసులను పరిష్కరించడం అనేది జరిగింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ ఏదైతే ఉందో, అంటే గత కమిషనర్ గారు రోనాల్డ్ రోజ్ గారు జిల్లా కలెక్టర్గా ఉండ్రి, నేను ఆర్డీఓగా ఉంటే మేము అక్కడ భూత్పూర్ మండలంలో ఉండేటటువంటి తహసీల్దార్ జ్యోతి గారు కూడా అక్కడ ఉండ్రి. అందరం కలిసి మేము ఆ ప్రాజెక్టులో దాదాపుగా పదివేల ఎకరాలను ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరిగింది. అందరి రైతులను ఒప్పించి, మరి అదేవిధంగా మూడు గ్రామాలకు సంబంధించినటువంటి R and R R and R package ఏదైతే ఉందో are and are ప్యాకేజీని కూడా ఇచ్చి వాళ్ళకు ఇండ్లు నిర్మాణం కూడా చేయడం అనేది జరిగింది. ఇది పూర్తి స్థాయిలో నా జీవితంలో సంతృప్తికరంగా సాగినటువంటి ఆర్డీఓ పోస్ట్.